మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అన్ని రంగాలకు అన్యాయం జరుగుతున్నది. S C S T B C S T B C మైనార్టీలకు సమాన వాటా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సమాన వాటా.
S C ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత. రాజకీయ రంగంలో అన్ని కులాలకు ప్రాధాన్యత వెంటనే కల్పించాలి. అన్ని రంగాల్లో రాజకీయంగా అన్ని కులాలకు కల్పించాలి కల్పించాలి. అన్ని రంగాల్లో రాజకీయంగా అన్ని కులాలకు రాజకీయంగా కల్పించాల్సిన అవసరం ఉంది.
ఎమ్మార్పీఎస్ మధు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసు. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ఈ సభ ఎందుకు నిర్వహిస్తారు?
వాస్తవంగా ప్రజా చైతన్య సభ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ముందుగా అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది చదువుకొని నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాలు మరి ఈ చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి ఎక్కడా ఉద్యోగాలు చూపించేటువంటి పరిస్థితి లేకుండా ఉంది. అట్లాగే సంక్షేమ పరంగా కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వ ధనం ఎంత కేటాయిస్తున్నారు, ఎవరికి పెడుతున్నారు, ఎవరు దాన్ని అనుభవిస్తున్నారు అనేటువంటిది కూడా అగమ్య గోచరంగా ఉంది. అట్లాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఎస్సీ వర్గీకరణకు ఉషా మెహ్రా కమిషన్ ఏపించడం, ఆ తర్వాత అనేక సంక్షేమ పథకాలు, ప్రత్యేకమైనటువంటి పథకాలు పెట్టడం, ఈ ఈ why YS వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఐదు సంవత్సరాలు కావస్తున్న ఎస్సీ వర్గీకరణ పట్ల ఏమాత్రం చలనం లేకోకుండా ఉండడం వల్ల మేము మాకు అది బాధ వేస్తూ ఉంది. మొన్ననే మందకృష్ణ మాదిగ గారు ఒక లెటర్ కూడా రాయ రాయడం జరిగింది. మరి ముఖ్యమంత్రితో మాట్లాడి మరి ఈ వర్గీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టులో రేపు ఆరవ తేదీన జరిగేటువంటి మరి పరిష్కార మార్గంలో మన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అక్కడ ప్రతినిధిని పంపించాల్సిన అవసరం ఉంది. దానికోసం ఎస్సీ వర్గీకరణ కోసం మీ మౌనాన్ని వీడండి అని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిగతా పూసల సంఘం కావచ్చు, బేడ బుడగ సంఘం కావచ్చు, వాటికి గుర్తింపు లేకోకుండా, వాళ్ళకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేకోకుండా మరి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏ ఏ కులంలో ఉండాలి, ఏ కులంలో వాళ్ళు వెళ్ళాలో అనేటువంటి అగమ్య గోచరంగా ఉంది. వాటిని కూడా పరిశీలనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. పూసల సంఘానికి మరి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బుడగ జంగాలకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంది. ఇంకా కొన్ని కులాలు మరి ఎస్సీల్లో కలపాలని, లేదు ఎస్సీల్లో ఉండేటువంటి కులాలని మరి తీసేయాలని అనేటువంటి విషయాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ప్రజా చైతన్య సభలో మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మేము గుర్తు చేసే విధంగా మరి ఈ సభ నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై మాదిగా, జై మహాజన్. Thank you.
చూశారు కదండి, ఏదైతే ఎస్టీ జాబితాలో ఖచ్చితంగా అన్ని కులాలను అంటే దాదాపుగా ఇప్పుడు దానికి సంబంధించిన బేడ బుడగ జంగము, అదేవిధంగా దానికి సంబంధించిన ఇప్పటికే పూసల సంఘం ద్వారా కూడా ఎస్టీ జాబితాలు చేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా.